తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునుగాక. ఈరోజు మీ తగ్గింపు, మీ దీనస్థితి మీ మాటల్లో కనబడినప్పుడు దేవుడు మిమ్మును తప్పకుండా దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే మీ ప్రార్థనలో మీ దీనత్వంలో నుండి రాగలిగితే, మీ తగ్గింపు స్వభావంలో నుండి ప్రార్థన చేయగలిగితే, ప్రతి ప్రార్థనకి వెంటనే వెంటనే ప్రభు జ సమాధానము జవాబు ఇస్తారు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు దాదాపు ఈ పదకొండు వచనాలు కూడా దేవుడైన యెహోవాను అబ్రహాము బ్రతుములాడుతూ ఉన్నాడు. ఓ సంగతిని గూర్చి చాలా విలువైన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీకున్న ప్రతి పరిస్థితిని చాలా విలువగా ఎంచి, ప్రార్థన అంశాలను చాలా గొప్పగా విలువగా ఎంచి దేవుని సన్నిధిలో దాని కొరకు వినయముతో తగ్గించుకొని ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు వింటాడు. మన ఎదుట కనబడుతున్న ప్రతికూలమైన పరిస్థితులను, శ్రమలను, బాధలను సీరియస్గా తీసుకోవాలి. కొంచెం ఆకతాయిగా లేక ప్రార్థన అంశానికి విలువ లేనట్లుగా చూస్తే ఆ ప్రార్థనకి సాధారణంగా ప్రార్థన చేస్తే జవాబు ఉండదు. అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాల గురించి విజ్ఞాపన చేస్తున్నాడు. అబ్రహాము ఓ మాట అడిగితే దేవుడు దేవుడు కూడా దానికి సమాధానం ఇస్తున్నాడు. అలా అబ్రహాము మాటి మాటికి ప్రభుని శోధించి మరి అడిగినప్పుడు ప్రభువు విసుక్కోకుండా, అందుకనే విసుకక నిత్యము ప్రార్థన చేయండి అని ప్రభు మనకు చెప్పాడు. విసుకక మనం ప్రార్థన చేయగలిగితే ఆయన కూడా విసుక్కోకుండా ప్రార్థన ఆలకిస్తాడు, అలాగే విసుక్కోకుండా జవాబులు ఇస్తాడు. అయితే చూడండి, అబ్రహాము అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఒకవేళ దుష్టులు ఉన్నారు, దుష్టులందరినీ నాశనం చేస్తానంటున్నావు, ఒకవేళ దుష్టులతో పాటు నీతిమంతులు కూడా నాశనం అయిపోతారు కదా, అది నీకు దూరం అగునుగాక. ఇదిగో ప్రభా, ఒకవేళ అక్కడ యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ యాభై మంది నీతిమంతులతో పాటు దుష్టుల్ని వాళ్ళందరినీ నాశనం చేస్తావా అని ఇలా ఒక పది పది తగ్గించుకుంటూ చివరికి పది సంఖ్యకు అబ్రహాము వచ్చినా కానీ చివరికి ఒకరే నీతిమంతుడు అక్కడ ఉంటే ఆ ఒక్కడికో ఆ ఒక్కడిని నాశనం చేసేస్తావా, ఆ ఒక్కడిని బట్టి మిగతా వారిని కాపాడవా అని దేవుణ్ణి ప్రశ్నిస్తాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని దృష్టికి నీతిగా మీ నీతి, మీ యథార్థత దేవుని దృష్టికి కనబడినప్పుడు తప్పకుండా మిమ్మును బట్టి దుష్టత్వంతో, దుష్కార్యాల మధ్యలో దుష్టుల దుష్టులతో నిండిపోయిన లోకాన్ని తప్పకుండా ప్రభు రక్షిస్తాడు. కాబట్టి నీతిమంతులు దేవునికి విజ్ఞాపన చేసేవారుగా ఉండాలి.
అయితే చూడండి, ఇక్కడ ఒక విలువైన మాట ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అబ్రహాము మాట్లాడుతున్నాడు. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను. అబ్రహాము ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. దేవునితో చాలా గట్టిగా ప్రార్థన చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇరవై ఏడవ వచనం వచ్చేసరికి, ఇదిగో ధూళి బూడిదను నేను ప్రభువుతో మాట్లాడ మాట్లాడ తెగించుచున్నాను. అంటే నేను తెగించి మాట్లాడుతున్నాను. ఎవరని ఎవరు అబ్రహాము ఎలా మారిపోయాడు? ఇంకా తెగించి మాట్లాడి తెగించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇంకా ఫాస్ట్గా ఇంకా గొప్ప జవాబుగా మన ప్రార్థనలకి గొప్ప జవాబులు రావాలంటే తెగించి మాట్లాడాలి, తెగించి ప్రార్థించాలి. తెగించి చేసే ప్రార్థన ఎక్కడ నుండి రావాలంటే దుమ్ముగా ధూళిగా, అంటే అంత పరిపూర్ణముగా సంపూర్ణంగా తగ్గించుకున్న జీవితం అది. ధూళి చిన్న గాలేస్తే ఎగిరిపోతుంది, బూడిద అది కూడా అంతే. అవి దేనికి పనికిరావు, అవి పారబోయడానికి తప్ప. అలా పారబోయబడిన వాడిగా అంతగా తన్ను తాను నేను లేను, నేను ఏమీ కాను, I am nothing, నేనేమి కాను, అంతా నీదయే, అంతా నీ కృపే అన్నట్లుగా అబ్రహాము జీవితం ఉన్నది. అలాంటి జీవితం కలిగి ఏ చిన్న ప్రార్థన చేసినా జవాబు తప్పకుండా నిశ్చయముగా వస్తుంది. దేవుని బిడ్డలారా, మీ ప్రతి ప్రార్థనకు జవాబుగా దుమ్ము
మారిపోవాలి, ధూళితో బూడిదతో పోల్చుకోవాలి. అప్పుడు దేవుడు మీకు జవాబిస్తాడు. ప్రభువు కోపపడకుండా మనకు ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు విసుక్కోకుండా. అయితే మనం విసుక్కోకుండా ప్రార్థన చేయాలి. ఇలాగా ముప్పై మూడు.
యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయెను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను. దేవుడు పరమునకు వెళ్ళాడు, అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. అంటే మాట్లాడుకోవాల్సిన మాటలన్నీ మాట్లాడుకొని ఇక అబ్రహాము తన ఇంటికి, దేవుడు తన పర పరమరాజ్యానికి వెళ్ళిపోయాడు. చూడండి ఎంత సాన్నిహిత్యంగా ఉన్నదో ఈ అనుభవం. కాబట్టి బిడ్డలారా, మీరు కూడా దేవుని సన్నిధిలో ఇలా మాట్లాడి తెగించి ప్రభుతో ఉండాలనేది ముఖ్యమైన విషయమై మన వెనుకలో దీవుగాక. మహాగణుడా, నీతో తెగించి మాట్లాడగలిగే ఆత్మీయ జీవితం బూడిదగా దుమ్ముగా ధూళిగా మమ్మల్ని మేము తగ్గించుకొని వాటితో పోల్చుకుంటూ ఆ అలాంటి ఉన్నతమైన తగ్గింపు జీవితం కలిగి అప్పుడు నీకు మొరపెడితే నువ్వు తప్పక ప్రార్థన ఆలకిస్తావని చెప్పావు. అలాంటి జీవితం వినిన ప్రతి ఒక్కరికి మా అందరికీ దయచేయమని ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.